హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మన ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో హిందూ బేబీ బాయ్ యూనిక్ నేమ్స్ ఏంటో చూద్దాము సో ఫ్రెండ్స్ అలాగే ఈ నేమ్స్కి మీనింగ్స్ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము సో ఫ్రెండ్స్ మీ ఇంట్లో ఒక బేబీ బాయ్ ఉంటే సో తనకి మీరు నేమ్ పెట్టాలి అని ఆలోచిస్తూ ఉంటే సో ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి సో మీకు చాలా యూనిక్ అలాగే క్యూట్ నేమ్స్ అయితే మీకు దొరుకుతాయి ఇక ఇప్పుడు చెప్పే నేమ్స్లలో మీకు ఏం నేమ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండ్ ఫ్రెండ్స్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి సో ఫస్ట్ నేమ్ నికిత్ సో నిఖిత్కి మీనింగ్ ఏంటంటే స్మైల్ ఫేస్ అని మీనింగ్ ఇక నెక్స్ట్ నేమ్ విశేష్ విశేష్కి మీనింగ్ ఏంటంటే ద స్పెషల్ అని మీనింగ్ ఇక నెక్స్ట్ నేమ్ పుష్కర్ పుష్కర్కి మీనింగ్ ఏంటంటే లోటస్ అని మీనింగ్ ఇక నెక్స్ట్ నేమ్ శ్వేతాంక్ श्वेता की मीन एंटे द वैट अीनिंग इक नैक्स्ट नियान जिियान के मीन एंटे आलवेज हापी इक नैक्स्ट न की मीन एंटे द लवर आफ् गाड़ी मीन इक नैक्स्ट दिव्यांत दिव्यां की मीन हैंडसम अंग नैक्ट नेम अभ्युदय अभ्युदय की मीन एंटे सन रईजनी इक नैक्ट यूनिक नेम यू యూ కి మీనింగ్ ఏంటంటే సక్సెస్ఫుల్ అని మీనింగ్ ఇక నెక్స్ట్ నేమ్ వేదాష్ వేదాష్కి మీనింగ్ ఏంటంటే ద విష్ అని మీనింగ్ ఇక నెక్స్ట్ నేమ్ స్వయం స్వయంకి మీనింగ్ ఏంటంటే సెల్ఫ్ అని మీనింగ్ ఇక నెక్స్ట్ నేమ్ రిషిత్ రిషిత్కి మీనింగ్ ఏంటంటే ఫేమస్ అని మీనింగ్ ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడు చెప్పిన యూనిక్ నేమ్స్లలో మీకు ఏం నేమ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఇక మేము మరిన్ని వీడియోస్ మేము చేయాలి అనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఇక అందరికంటే ముందుగా మా వీడియోస్ మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి అండ్ ఫ్రెండ్స్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి